హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను బియ్యంలో విగ్రహాలు అయితే పెడుతున్నానండి. ఎందుకు పెడుతున్నానో చెప్తాను. మాకైతే మైల శుధకం వచ్చింది 15 రోజులు. మా గోత్రికులు అయితే చనిపోతే మాకు 15 రోజులు శుధకం అని ఇప్పుడే తెలిసింది. అందుకని దేవుడి విగ్రహాలు అవన్నీ ఉంటే ఇప్పుడు 15 రోజుల దాకా పూజ అయితే చేయం కదా, అందుకోసం అని చెప్పి ఇట్లా ముందు ఒక డబ్బా తీసుకొని బియ్యం పోసి విగ్రహాలన్నీ దాంట్లో పెట్టి విగ్రహాలంతా మునిగేటట్టు బియ్యం అయితే పోసుకొని ఇప్పుడు పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవడం వల్ల మనము పూజ చేయలేకపోయినా ఏ దోషం అయితే ఉండదండి. ఇప్పుడు విగ్రహాలు ఉంటే ప్రతిరోజు నిత్య నైవేద్యం పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చేసుకోలేని పరిస్థితులు కాబట్టి ఇంక ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఏ పట్టింపు ఉండదు. ఇదే కాదండి, ఎవరైనా సరే ఇలాగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకొని నేను పూజా మందిరానికి అయితే ఇట్లా కట్టన్ అయితే కట్టేసుకున్నాను. Thank you.